నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో నర్సాపూర్ పట్టణంలో పలు కాలనీలో పట్టణ ప్రగతి భాగంగా వేసిన లైన్లు, కరెంటు స్తంభాలు, వైర్ లైన్ లోమార్పులు చేర్పుల గురించి ఏడి వెంకటరమణారెడ్డి, మెదక్ జిల్లా ఆధార్ పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు చిక్కులపల్లి నవీన్ కుమార్ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించడం, ఈ వారం రోజులలో చేయిస్తానని మాట ఇవ్వడం జరిగింది.
తీసుకొని ఫీజులు వేయడం జరుగుతుంది కనుక మీరు ఎవరు రైతులు కరెంటు దగ్గరికి పోవద్దని కోరుతున్నాము. ఎందుకంటే ఈ మధ్యనే 2-3 యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. తెలియక రైతులు, అంటే కరెంటు గురించి ఎక్కువ మందికి అవగాహన ఉండదు కనుక రైతులు ఎవ్వరు వాళ్ళు సొంతగా కరెంటు దగ్గరికి పోయి కరెంటు పోల్స్ దగ్గర వైర్లు గుంజడం కానీ, ట్రాన్స్ఫార్మర్లు ఏబీ స్విచ్ ఆన్ చేయడం కానీ, ట్రాన్స్ఫార్మర్లు రిపేర్ చేయడం కానీ, అలాంటి మా నోటీసులు లేకుండా ఎవరు ట్రాన్స్ఫార్మర్ల దగ్గరికి పోవద్దని కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరూ సేఫ్టీగా ఉండాలి. రైతులకు మనం ఎట్టి పరిస్థితుల్లో మా సైడ్ నుంచి కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. ఏదైనా ఉంటే మా నోటీసులు పెట్టగలం. కన్సర్న్ లైన్మెన్, లైన్ ఇన్స్పెక్టర్లకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, ఏఈలకు అందరికీ. దయచేసి ఏంటంటే రైతులకు అంటే ముఖ్య గమనిక ఏంటంటే ఎవరు ట్రాన్స్ఫార్మర్ల దగ్గర పోయి సొంతగా ఏబీ స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకోవద్దని మనవి చేస్తున్నాము. Thank you.